ఓం మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి ఈ దీనివల్ల సన్ నార్థన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cooks spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్ భూకంపాలు ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అన్నమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలామంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం, సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు, నరఘోషలు, ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిష్యము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం.
అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ, ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియోని. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవ్వరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు అనేక రకమైనటువంటి కష్టాలు మీకు రావడం జరుగుతాయి, అపనిందలు రావడం జరుగుతాయి. అసలే పంచగ్రహ కూటమి వచ్చింది. మరి ఈ పంచగ్రహ కూటమిలో ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది కుంభరాశి వారికి ఉంటుంది. తెలిసినటువంటి వాళ్ళ వల్ల మరి అనేకమైనటువంటి సమస్యలు అనేటటువంటివి, నాకు వీళ్ళ తెలుసు, వాళ్ళ తెలుసు, బాలకృష్ణ తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు అంటూ ఇలా కోతలు కోసేటటువంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళని పరిచయం చేయమని చెప్పేసి మీకు కరెక్ట్గా మిమ్మల్ని వెన్నంటే మొండి వాళ్ళు దొరుకుతారు. కాబట్టి మీ పరువు పోతుంది. అదేవిధంగా మీరు ఈ ఈ యొక్క తలపోట్లు ఇవన్నీ కూడా, అందువల్ల ఎచ్చులకు వెళ్ళకూడదు. ఈ యొక్క కుంభరాశి వాళ్ళంతా కూడా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఇక ఆదాయాల కోసం మెయిన్గా దృష్టి పెట్టుకుంటారు. మరి ఆ ఆ ఆదాయాల వల్ల ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొత్త కొత్త పనులు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుంచే చాలా చక్కగా సంతోషంగా ఊర్లు వెళ్తూ బంధువులతో అందరితో ఎంజాయ్ చేసేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక దూరపు ప్రయాణాలు అధికంగా చేస్తారు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. గురుడు మరి పంచమ స్థితిగతుడై ఉండడం వలన అనేకమైనటువంటి లాభాలు మీరు పొందుతారు. ప్రమోషన్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న చోటకి మీకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే వీళ్ళందరూ కూడా సరైనటువంటి మార్గదర్శక అనేటటువంటిది చాలా అవసరం. మీ మార్గదర్శకత్వం లేకుండా, గురువు లేకుండా మీరు ఏ పని కూడా సక్సెస్ కాలేరు. కాబట్టి బ్రహ్మచారులంతా కూడా అన్నం వండుకుంటూ, జీడిపప్పు కర్రీ వండుకుంటూ కాలక్షేపం చేయాలి తప్ప ఈ ఏలినాటి శనిలో మందు తాగినా, చికెను మటను ఇలాంటివన్నీ కూడా సిగరెట్లు తాగినా వీళ్ళంతా ఆరోగ్యం పాడైపోవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి సాత్వికమైనటువంటి ఆహారం తింటూ మనం ఉండాలి అనేటటువంటి ఆలోచన దృక్పథం మీకు వస్తుంది. అలాగే విద్యార్థులను తీసుకున్నప్పుడు బ్రహ్మాండంగా పాస్ అవడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇలాంటివన్నీ సెలక్షన్ అనేటటువంటివి జరుగుతాయి. ఉద్యోగాలు లే ఆఫ్ల్లో మీ ఉద్యోగాలు పోవడం, రిసెషన్ పీరియడ్లో పోయినటువంటి వాళ్ళకి ఇంకా తిరిగి ఉద్యోగాలు రావు. ఏమండి మేము గాణగాపురం వస్తామండి, మా తమ్ముడు తీసుకెళ్తాడండి మమ్మల్ని, మేము ఆల్ the way America నుంచి వస్తున్నామండి. ఏమిటే మీరంతా గాణగాపురం ఎవరిని తీసుకెళ్తున్నావు? గురువు లేకుండా నువ్వు గాణగాపురం వెళ్ళి ఏం పీకుతావు? నువ్వు గురువుతో వెళ్ళాలి. దానివల్ల ఫలితం మాకు రాలేదండి అనేటటువంటి వాళ్ళు ఈ సూక్ష్మ రహస్యాలు తెలియదు. అలాగే ఈ యొక్క రాశివారు ఏమండి నాది ఫలానా నక్షత్రం అండి, నేను కనక పుష్యరాగం పెట్టుకుంటానండి, ఇవన్నీ పెట్టుకోవడం వల్ల ఏం జాతకాలు మారవు. నువ్వు చేయాల్సిందల్లా ఏమిటంటే నువ్వు మంచిగా సాధువులకి, అనాథలకి ఈ యొక్క దాన ధర్మాలు చేసుకోవడం, వికలాంగులకి అండ్ పరోపకారార్థం ఇదం శరీరం అన్నట్టుగా సహకారం ఇతరులకి పరోపకారం చేస్తూ వెళ్ళాలి. ఇక ఈ ఏలినాటి శని సమయంలో ఎవరికైతే మీరు మంచి చెప్పాలనుకుంటారో అదంతా కూడా చెడైపోయి మిమ్మల్ని అపార్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మంచి వాళ్ళని మీరు వదులుకొని చెడ్డ వాళ్ళతో మీరు దోస్తానా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మీ నేటివ్ ప్లేస్కు దూరంగా మీరు పనులు అనేటటువంటివి సాధించుకుంటూ ఉంటారు. అలాగే ఒళ్ళు శ్రమ అనేటటువంటిది ఎక్కువగా మీకు పడుతుంది. అయితే మీ ఆరోగ్య విషయాల దగ్గరకు వచ్చేసరికి ఆరోగ్యం చెక్కు చెదరకుండా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరు ఏది మాట్లాడినప్పటికీ కూడా మమ్మల్ని అన్వయించి మాట్లాడుతున్నారేమో అనేటటువంటి సందేహాత్మకంగా రాహు జన్మంలో ఉండడం మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి మీకు అన్ని విధాలుగా లాభాలు తీసుకొస్తుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, తారా అమ్మవారి యొక్క మంత్ర జపం ఇవన్నీ చేయడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.